Praise the Lord. ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ దినము యొక్క కృతజ్ఞత శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనం, యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు అందులో ప్రవేశించి నడుచుకుంటారు అనే మాటను మనం చూస్తున్నాం. అవును దేవుని బిడ్డలారా, దేవుని మార్గాలన్నీ కూడా ఎంతో చక్కనివై ఉంటున్నాయి. అవును దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో నేనే మార్గమును అని చెప్పాడు. యేసయ్య మార్గము ఎంత మంచిదంటే ఆయన మార్గము చక్కనైన మార్గం, ఎంతో శ్రేష్టమైన మార్గం, మహిమ కలిగినటువంటి నామమై ఉంటా ఉంది. అదేవిధంగా మనం చూస్తే యిర్మీయాతో కూడా మాట్లాడుతూ ఆయన అంటాడు, యిర్మీయాతో మాట్లాడుతూ ఈ మాట చెప్తాడు, ఇదిగో మార్గములో నిలబడి పురాతన మార్గాలను విచారించండి, మేలు కలిగే మార్గం ఏది అని చెప్పి అందులో నడుచుకొనండి, అడిగి తెలుసుకుని నడుచుకొనండి అనే మాటను మనం చూస్తున్నాం. అవును దేవుని బిడ్డలారా, దేవుని మార్గాలు ఎంతో చక్కనవై ఉంటా ఉన్నాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుని పిల్లలు ఈ మార్గములో నడుచుకున్నారు, దేవుని మార్గంలో ప్రయాణించారు, దేవుని మార్గంలో వారి వారి జీవితాలలో సరిచేసుకున్నారు, చక్కపరుచుకున్నారు. భార్య, బిడ్డలు, కుటుంబం, వారి ఉద్యోగాలు, వ్యాపారాలు అన్ని విషయంలో కూడా వారు ఎంతో దేవుని మార్గంలో చక్కగా నడిపించుకోవటం మనం చూస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ప్రవక్తలు దేవుని మార్గంలో నడిచిన వారు ఉన్నారు, రాజులు దేవుని మార్గంలో నడిచిన వారు ఉన్నారు, భక్తులు దేవుని మార్గంలో నడిచిన వారు ఉన్నారు. యెహోవా మార్గముల యందు నడుచుకొనుడి అని మాట మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ విధంగా దేవుని మార్గముల యందు మనం నడుచుకుంటూ కొనసాగుదాం. చక్కని మార్గాల్లో చక్కగా బ్రతుకుదాం. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. చక్కనైన నీ మార్గములో మేమందరం ప్రయాణించుటకు సహాయం చేయ తండ్రి. మీ కృపలో వర్ధిల్ల చేయండి. ఇదిగో ఈ దినము నీ వాగ్దానాలు చూస్తున్న నీ కుమారులు కుమార్తెలను, దేశ విదేశాల్లో బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, నీ చక్కని మార్గాల్లో ప్రయాణం చేసే భాగ్యం దయచేసి, నీ మార్గము సత్యము జీవములో మేము నిత్య జీవపు మార్గములో వర్ధిల్లే భాగ్యం దయచేయమని, చూస్తున్న బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని కృపాక్షేమం, కాపుదల, దేవుని ఆశీర్వాదాలు సదాకాలము మనకు మన కుటుంబాలకి తోడై నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క చక్కనైన మార్గములో అందరూ కూడా నడుచుకుంటూ దైవాశీర్వాదాలు పొందాలని మీ కొరకు నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. ఈ మాటలు చూడండి, వాగ్దానాలు షేర్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు ఈ మాటలు పంచుకోనండి. God bless you all. Amen.